మళ్ళీ షష్టగ్రహ కూటమి రాబోతుందా? అంటే మళ్ళీ కరోనా ఏమైనా వచ్చేస్తుందా? మనం ఇక్కడి నుంచి రాబోయే రోజుల్లో ఇంట్లోంచి బయటకు రాకూడదంటారా? 10th, inter, degree లేక చదవకుండానే ఒక 2 ఏళ్ల పాటు మీరు అందరూ పాస్ అవబోతున్నారా? కల్కి సినిమాలో లాగా ఏమన్నా మారిపోతుందంటారా? చూద్దాం.
మీరు అనేక రకాలైన సమస్యలతో బాధపడుతున్నారా? ఆర్థిక, వ్యాపార, ఉద్యోగ, వివాహ, కుటుంబ, ప్రేమ వ్యవహారాలు, ఎటువంటి సమస్యకైనా సరే మీకు Gayatri jyothishalayam ద్వారా అద్భుతమైన పరిష్కారాన్ని అందిస్తాం. ఎవరైతే అనేక చోట్ల జ్యోతిష్యం చూయించుకుని విసిగిపోయారో, ఎన్నో వేలు లక్షలు అవజేసుకుని ఇక మా కర్మ ఇంతే, మా జీవితం మారదు, జ్యోతిష్యం అంటే బోళ్ళు డబ్బులు అయిపోతే తప్ప ఎటువంటి ఉపయోగం ఉండదు అనుకుని జ్యోతిష్యం మీద విరక్తిలో ఉన్న వాళ్ళు తప్పకుండా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. ఇంకా ఈ ఫీజు తప్ప ఎటువంటి ఖర్చు లేకుండా మీ సమస్యకు అద్భుతమైన పరిష్కారాన్ని అందిస్తాం. ముఖ్యంగా అనేక చోట్ల తిరిగి తిరిగి అలసిపోయిన వాళ్ళు తప్పకుండా ఒక్కసారి సంప్రదించండి. మీ యొక్క పుట్టిన తేదీ, సమయాన్ని బట్టి జాతక చక్రం వేసి అందులో మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, దశలు, అంతర్దశలు ఏమి యోగిస్తున్నాయి, ఏ దోషాలు ఉన్నాయి, కాలసర్పదోషం, శనిదోషం, లగ్నదోషం, కుజదోషం, వీటన్నిటిని పూర్తిగా పరిశీలించి వీటన్నిటికీ తగ్గ ఒక అద్భుతమైన మంత్రాన్ని మీకు ఇస్తాం. నాగశాస్త్రం, తాంత్రశాస్త్రం ద్వారా ఆ మంత్రం ఇవ్వడం వలన అది కేవలం 11 రోజుల నుంచి 21 రోజుల్లోపే మీ జీవితంలో మార్పును తీసుకువస్తుంది. తప్పకుండా కొద్ది రోజుల్లోనే మీ సమస్య తగ్గుముఖం పట్టడం మీరు స్పష్టంగా చూస్తారు. ఇదంతా కేవలం 2000 రూపాయలకు మాత్రమే. 2000 రూపాయలతో మీకు అద్భుతమైన పరిష్కారం లభిస్తుంది. ఇంకా ఎటువంటి ఖర్చు లేకుండా మీ జీవితంలో మార్పు అనేది స్పష్టంగా మీరు చూస్తారు. అద్భుతమైన విధానం ద్వారా మీ జీవితంలో మార్పు తెచ్చే శక్తి మాకుంది. ఒక్కసారి సంప్రదించండి. దీనికి మీరు చేయాల్సిందల్లా స్క్రీన్ మీద కనిపించే 9160803649 నెంబర్కి మీ పేరు, పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వాట్సాప్ చేయాలి. తరువాత 2000 రూపాయల అమౌంట్ని గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా ఈ నెంబర్కి పే చేసి స్క్రీన్ షాట్ని వాట్సాప్లో పంపాలి. కేవలం 7 రోజుల నుంచి 10 రోజుల లోపు ఒక రోజు ముందుగా రేపు ఏ టైంకి మీకు ఫోన్ చేసేది అనేది మీకు తెలియజేసి అపాయింట్మెంట్ టైం ఇచ్చి ఆ టైంకి ఫోన్ చేసి మీతో అరగంట సేపు మాట్లాడి మీ సమస్యలకు సరిపోయే అద్భుతమైన తాంత్రిక మంత్రం, తాంత్రిక విధానాన్ని తెలియజేస్తాం. మీ జాతకాన్ని వాట్సాప్ ద్వారా పంపిస్తాం.
ఈరోజు మనం ఈ వీడియోలో షష్టగ్రహ కూటమి అనేది మార్చి 29, 30 ఈ తేదీల్లో ఏర్పడబోతుంది. ఇది ఏర్పడడం వల్ల రకరకాలుగా ఉంటుందని చాలామందికి చెప్తున్నారు. అయితే షష్టగ్రహ కూటమి ఏర్పడడం వల్ల ఎందుకు అలా ఉంటుందంటే, ఎప్పుడైనా సరే ఒక గ్రహం అనేది ఒక రాశిలో ఉన్నప్పుడు తన సొంత ఫలితాలను ఇస్తుంది. అలాగే ఇంకో గ్రహం యాడ్ అయినప్పుడు ఆ గ్రహం ఆ గ్రహం మధ్య ఉన్న రిలేషన్ బట్టి ఫలితాలు వస్తాయి. ఇంకో గ్రహం యాడ్ అయినప్పుడు ఇంకోలా ఉంటాయి. అందుకని మనం మనుషుల్ని చూస్తూ ఉంటే రకరకాలుగా ఉంటారు. కొంతమందికి డబ్బు పిచ్చి ఉంటుంది, లగ్జరీ పిచ్చి ఉంటుంది, కొంతమందికి ఉండదు. కొంతమంది భార్యలు భర్తను లెక్క చేస్తారు, కొంతమంది లెక్క చేయరు. కొంతమంది చూడండి భార్యలను రాణిలా చూసుకుంటారు, కొంతమంది రోజు పడేసి కొడుతూ ఉంటారు. కొంతమందికి శృంగార సుఖాల మీద విపరీతమైన ఆసక్తి, అక్రమ సంబంధాలు, మనం బతుకు జెండాలు ఇలా జట్కా బండి ఇలాంటి ప్రోగ్రాంలు చూస్తుంటే ఒకటి పెళ్ళం ఇంకొకటితోటి, ఒకటి మొగుడు ఇంకొకరితోటి, ఇలాంటి దరిద్రమైన ఆలోచనలు, బద్ధకం, యాక్టివ్గా ఉండడం, రాజకీయాల మీద ఆసక్తి, ఏదో సాధించాలని. మనం స్పైడర్ సినిమాలో విలన్ చూస్తాం, ఆడికి శవాలు వస్తే తప్ప అన్నం తినబుద్ధి అవ్వదు. ఇలాంటి రకరకాల పిచ్చి అనమాట. టెర్రరిజం, మతోన్మాదం, గూండాయిజం. కొంతమంది నాకు నేనే గొప్ప, నాకు అన్నీ తెలుసు. కొంతమంది అసలు చాలా ధైర్యంగా ఉంటారు, దీన్ని లెక్క చేయరు, ఎక్కడ పడితే అక్కడ అడవుల్లోకి తిరిగేస్తారు. కొంతమంది చీకటి పడితే బయటకు రావాలంటే భయం, ఇంట్లోనే నన్ను ఏది తప్పు అని ఎవరిని కించపరచడం కాదు, మా ఇంట్లో దెయ్యం ఉంది, నన్ను రాత్రి నొక్కేసింది, లేకపోతే నాకు కనపడింది ఇలా అనమాట. అదే ఇంట్లో ఉన్న ఇంకొకరికి అది కనపడదు అనమాట. అంటే అక్కడ ఉందా లేదనేది ఇక్కడ క్వశ్చన్ కాదు. అంటే రకరకాల ఎమోషన్స్, రకరకాల మాటలు రకరకాలుగా ఉండడం, ఇదంతా కూడా గ్రహాల మధ్య ఇంట్రాక్షన్ ఉన్నప్పుడు, అంటే 2 గ్రహాలు, 3 గ్రహాలు, 4 గ్రహాలు, గ్రహాలు పెరిగే కొద్దీ కూడా మనిషి రకరకాలుగా మారిపోతాడు. మనం చూస్తూ ఉంటాం, బయటకు చాలా మంచిగా కనిపించిన వ్యక్తి లోపల పెళ్ళాన్ని ముక్కలు ముక్కలు చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాడు. అంటే ఏంటంటే అది అంతా కూడా వాళ్ళలో ఈ గ్రహాల ఇంట్రాక్షన్ వచ్చే సైకోయిజం అనమాట. ఇలా ఇన్ని గ్రహాలు కలిసినప్పుడు ఖచ్చితంగా మనుషుల్లో ఒక సైకోయిజం అనేది వచ్చేస్తుంది అనమాట. కరోనా వచ్చింది పోయినసారి షష్టగ్రహ కూటమి వచ్చినప్పుడు అని, కరోనా ఏమీ పైనుంచి రాలేదు, ఒక ల్యాబ్లో కనిపెట్టారు, దాన్ని వదిలేశారన్నారు. అంటే ఒక దేశాన్ని నాశనం చేసేయాలి అన్న ఆలోచనలు ఇలాంటి ఇన్ని గ్రహాలు కలిసినప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే అది మన దాకా చాలాసార్లు, అంటే మనం పుట్టిన కాడి నుంచి ఇప్పటి వరకు మనం పుట్టక ముందు ఈ షష్టగ్రహ కూటమిలు ఏర్పడలేదా అంటే ఖచ్చితంగా 5-6 ఏళ్ళకో 3 ఏళ్లకో 4 ఏళ్లకో ఏర్పడతానే ఉంటాయి. అయితే అదేంటంటే అక్కడే ఆగిపోద్ది, ఒక కంట్రోల్లోనో కంట్రోల్లోనో అప్పుడప్పుడు కంట్రోల్ తిప్పి వచ్చేస్తూ ఉంటుంది. అయితే ఈసారి ఏంటంటే పోయినసారి కన్నా విచిత్రం, ఈ షష్టగ్రహ కూటమిలో సాత్విక గ్రహాలు చంద్రుడు, బుధుడు, రవి, శుక్రుడు వీళ్ళందరూ సాత్విక గ్రహాలు. అత్యంత పాపగ్రహాలైన రాహువు, శని కూడా ఉన్నాడు. ఎప్పుడైనా సరే రాహు ఒక గ్రహం కలిస్తేనే, మన జాతకంలో రాహు ఒక గ్రహంతో కలిశాడంటే మనకి కొంతవరకు రకరకాలుగా ఉంటుంది. ఇన్ని గ్రహాలతో రాహువు కలిసినప్పుడు ఖచ్చితంగా ఇంకా ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ జరిగే ఏ దేనికైనా సరే మనిషే కారణం, మనిషి వల్లే ఈ ప్రపంచం నాశనం అయిపోతుంది, మనిషి నాశనం చేయాలనుకోవడం వల్లే నాశనం అయిపోతుంది. ఏదైనా సృష్టించిన మనిషి, నాశనం చేసిన మనిషి. అంటే అతనికి మనసులో ఉండే సైకోతనం, లేకపోతే అతనికి వచ్చే ఇబ్బందులు, అతని మానసిక స్థితి, ఇదంతా డిసైడ్ చేసేది గ్రహాలు. కాబట్టి షష్టగ్రహ కూటమి ఏర్పడడం వలన మనిషి రకరకాలుగా ప్రవర్తించడం వలన మనకి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో రెసిషన్ రావచ్చు, లేకపోతే కొరతలు రావచ్చు, ఆహార కొరతలు రావచ్చు. ఇవన్నీ కూడా మనిషి సృష్టించేయే, మనిషి చేసిన పనుల వల్ల వాతావరణంలో కూడా మార్పులు వస్తున్నాయి. ఈ షష్టగ్రహ కూటమి వల్ల అలాంటివే వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు మనం మీ రాశిని బట్టి మీకు ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి అనే విషయాన్ని తెలుసుకుందాం.
మకరరాశి వారికి ఈ షష్టగ్రహ కూటమి అనేది మూడో స్థానంలో ఏర్పడుతుంది. 6 గ్రహాలు కూడా మూడో స్థానంలో ఉన్నాయి. మూడో స్థానంలో ఉన్న 6 గ్రహాలు కూడా తొమ్మిదో స్థానాన్ని అంటే భాగ్య స్థానాన్ని చూస్తున్నాయి అన్నమాట. ఖచ్చితంగా ఈ తొమ్మిదో స్థానంలో కేతు ఉండడం అనేది చాలా వరకు ఆ తొమ్మిదో స్థానాన్ని పాడు చేస్తాడు. తొమ్మిదో స్థానానికి సంబంధించిన ఫలితాలన్నింటినీ కూడా రివర్స్ చేయడం, కట్ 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 అన్నట్టుగా ఆ స్థానాన్ని నాశనం చేసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఇది మార్చి 15 నుంచి తర్వాత 2 నెలలు అంటే ఏంటంటే మే ఎండింగ్ వరకు ఉండే అవకాశం ఉంటుంది. కొంతవరకు మిగతా విషయాలు ఎలా ఉన్నా సరే లక్ అనేది చాలా వరకు వెనక్కి వెళ్ళిపోతుంది అనమాట. ఏ పని చేసినా నేను అన్లక్కి, మీరు అనవసరంగా అనుకోవద్దు, ఖచ్చితంగా అదే జరగబోతుంది కాబట్టి వాటికి ప్రిపేర్డ్గా ఉండాలి. ఏ విషయాల్లోనైనా సరే లక్ అనేది లేదు అన్నట్టుగా అనిపించే అవకాశం ఉంటుంది. చాలామంది షష్టగ్రహ కూటమి వల్ల అద్భుతాలు జరుగుతాయి, మీకు ఏదేదో జరిగిపోద్ది, లేకపోతే సూపర్గా ఉంటుంది అంటున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇలాంటి గ్రహాల కూటమిలు ఏర్పడినప్పుడు 100కు ఒక ఇద్దరు ముగ్గురికి తప్ప 97 మందికి మంచి ఫలితాలు వస్తాయనేది దాదాపు అసాధ్యమే. వస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి, మీ గురించి నెక్స్ట్ వీడియోలో కూడా చెప్తాము. అయితే ఇక్కడ ఏంటంటే ఎవరికైతే దశలు చెప్పుకుంటాం కదా మనం, రాహులో రాహు, గురువులో శని, అలాగే రాహులో శుక్రుడు, రాహులో కేతువు, శుక్రుల్లో శని, ఈ దశలు ఈ అంతర్దశలు జరిగే వాళ్ళు మాత్రం ఇంకా జాగ్రత్తగా ఉండాలన్నమాట. మిగతా వాళ్ళకి మాత్రం లైట్గా ఉండే ఎఫెక్ట్ అనేది ఉండే అవకాశం ఉంటుంది. ఎక్కువ నమ్మొద్దు ఎవరిని, వీళ్ళు మనల్ని ఉద్ధరిస్తారు, అది ప్రేమ అవ్వచ్చు, గడుగుడ్డ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, మీ రిలేషన్ ఏదైనా మీ మధ్య ఏదైనా ఉండొచ్చు. అనుకోకుండా బస్సులో ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది అనమాట. 2 రోజులు ఎక్కడైనా పరిచయం అయితే వాళ్ళ నెంబర్లు తీసేసుకోవడం, ఎక్స్చేంజ్ చేసేసుకోవడం, బ్యాటింగ్లు చాటింగ్లు చేసేయడం, వాళ్ళ కోసం చచ్చిపోవడాలు, ఈ రకరకాల జరిగిపోతుంది. ఇలాంటి ఎక్కువ జరిగే అవకాశం మకర రాశి వారికి కనిపిస్తుంది. కాబట్టి కొంతవరకు అంతలాగా అక్కర్లేదు. కనీసం ఒక మనిషి గురించి ఒక సంవత్సరం తెలుసుకున్నాకే మీరు అంత ప్రాణం, హార్ట్లు, గుండెలు ఇవ్వాలి తప్ప 2 నెలలకి 10 రోజులకి నేను బాగా ఎమోషనల్ అయిపోయాను, బాగా ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయాను అంటే వెళ్ళి కాళ్ళలో దూకడమే, మనం ఏం చేయలేమన్నమాట. కాబట్టి అలాంటి వాటికి చాలా దూరంగా ఉండాలి. మీరు ఎవరి మీద అయితే నమ్మకం పెట్టుకుంటారో వాళ్ళందరూ కూడా మీ నమ్మకాన్ని ఒమ్ము చేయడమే కనిపిస్తుంది. కాబట్టి ఎవరి మీద నమ్మకం పెట్టుకోవద్దు. నేనేంటి, నా పని ఏంటి, నేను ఎందుకు బతుకుతున్నానో తెలుసుకుని ఆ బతుకు బతకండి. పెళ్ళం పిల్లల్ని చూసుకోవడం, లేదంటే ఉద్యోగం చక్కగా చేసుకోవడం, బిజినెస్ బాగా చేసుకోవడం, వాటి మీద పెట్టండి. ముఖ్యంగా మకర రాశి వాళ్ళు ఈ 3 నెలలు అలా ఉండకుండా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తూ పిచ్చి పిచ్చి పనుల మీద, చాటింగ్ల మీద, బ్యాటింగ్ల మీద పెడితే మాత్రం జీవితం అంతా కూడా సిక్సర్ కొట్టినట్టుగా ఎటో పోయి పడిపోద్ది. జాగ్రత్తగా ఉండాలి. అలాగే లాంగ్ జర్నీస్కి అవకాశం ఉంది. లాంగ్ జర్నీలో కూడా నలుగులాట ఉంటుంది. అన్నిటిని కూడా జాగ్రత్తగా చూసుకుని ప్లాన్డ్గా ప్రిపేర్ చేసుకోండి. ఫారిన్ కూడా అనుకోకుండా ఛాన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఫారిన్ తీసుకెళ్ళి కూడా అక్కడ ఏదో సూపర్గా ఉండదు, అక్కడ కూడా బాగా నలిపేసే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండండి. అలాగే చదువుకునే వాళ్ళకి చదువు మీద తప్ప అన్నిటి మీద శ్రద్ధ పెరిగే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి మార్క్స్ తక్కువ రావడం, ఇబ్బంది పడడం ఇలాంటివి కనిపిస్తున్నాయి. కాబట్టి చదువు మీద ఇంకా శ్రద్ధ పెట్టాలి. మీకు గురువులు ఎవరైతే ఉంటారో వాళ్ళతో గొడవలు పడ్డాలు, మీరు ఏదో తోపు అనుకోవడాలు, కాలేజీల్లో మీకు మీరేదో వాళ్ళ అబ్బాయిని వీళ్ళ అబ్బాయిని మాకు ఆ బ్యాక్గ్రౌండ్ ఉందని ఇలాంటివన్నీ కూడా చేయడం వల్ల ఖచ్చితంగా కెరీర్ అనేది స్పాయిల్ అయ్యే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండాలి. ఎవరు మీరు ట్రిగ్గర్ చేసినా సరే మీరు ట్రిగ్గర్ అవ్వకుండా మీ పని మీరు చేసుకుంటే చాలా చాలా మంచిది. ముఖ్యంగా ఇలా 6 గ్రహాలు మూడో స్థానంలో ఉన్నప్పుడు మెయిన్గా కమ్యూనికేషన్ అనేది వరస్ట్గా ఉంటుంది. మీరు మాట్లాడే మాటలు మీరింటాకే చండాలంగా ఉండేలాగా ఉన్నాయి కాబట్టి కొంచెం మాటల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఏదో స్టైల్గా ఉండాలి, ఏదో సూపర్గా ఉండాలి, నేను ఏదో బాగా కనిపించాలి, నలుగురిని అట్రాక్ట్ చేయాలి, ఇలాంటి ఆలోచనలు కూడా బాగా పెరిగే అవకాశం ఉంది. మనకుంటే ఎంతైనా ఎగరొచ్చు, లేని వాళ్ళకు లేనప్పుడు అంత ఎగురుదామని చూస్తే ఏదో ఒక రోజు అది తెలిసిపోయి మిగతా వాళ్ళకి హేళన అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీరేంటో ఒరిజినలే బయట వాళ్ళకు చూపించండి. ఇలా ఉంటేనే గౌరవం నాకు, ఇలా లేని బిల్డప్ ఇస్తానంటే మాత్రం దానివల్ల ఖచ్చితంగా వచ్చే పరిణామాలు కూడా మీరు ఫేస్ చేసేలా ఉండాలన్నమాట. ఇక ఫ్రెండ్స్, సో అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, వీళ్ళతో రిలేషన్స్, వర్క్ ప్లేస్లో రిలేషన్స్, ఇవన్నీ జాగ్రత్తగా ఉండాలి. మీకు శత్రువులు ఎవరో కాదు, మీ చుట్టూ ఉన్న వాళ్ళే మీ శత్రువుల్లా మారే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. తెలివితేటలు అతి వేరు, అతి తెలివితేటలు వేరు. ఈ రెండింటికి డిఫరెన్స్ తెలుసుకుని బతికితే పర్లేదు. అతి తెలివితేటలు వాడితే ఎక్కడైనా సరే బరస్ట్ అయితే మాత్రం మొత్తం డ్యామేజ్ అయిపోద్ది. మీరు 3 ఆకులు చదివితే ఎదురువాడు 6 ఆకులు చదువుతాడు అనమాట. కాబట్టి పరిస్థితులన్నీ కూడా ఖచ్చితంగా మిమ్మల్ని మించి ఉండే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ టైంలో ఏంటంటే మనకు 6 గ్రహాలు ఎలా కూటమిగా ఏర్పడినప్పుడు, చంద్రుడు వెళ్ళిపోయినప్పుడు కనీసం 5 గ్రహాలైన కూటమిలో ఉంటాయి. కాబట్టి మొత్తం మీద కాస్మిక్ ఎనర్జీస్ అనేవి ఇలాంటి కూటమిలో ఏర్పడినప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది. ఆ కాస్మిక్ ఎనర్జీస్ అనేవి మనం చూస్తాం ధ్యానాలు, వీటిల్లో ధ్యానాలు చేస్తున్నప్పుడు బ్లూ కలర్ ఎర్ర అనేది ఇలా వస్తుందన్నమాట, మన సినిమాల్లో చూపించినట్టుగా. అలాంటి ఎనర్జీస్ రిలీజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా మార్చి 15 నుంచి 30 ఏర్పడుతుంది కాబట్టి ఈ కూటమిలో 15 నుంచి 2 నెలలు అంటే ఏప్రిల్ మే కూడా ఈ 3 నెలల పాటు కూడా కొంతవరకు దైవ ధ్యానం, నాకు మెంటల్ స్టెబిలిటీ లేదు, చిరాగ్గా ఉంటుంది, అప్పుల బాధలు ఉన్నాయి, గాడు ఆ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వీటిలన్నింటిని కూడా దేవుడు మాత్రమే చాలా వరకు మార్చగలడు. కాబట్టి ఈ 3 నెలలు కూడా మీ లగ్నాధిపతి మంత్రం కానీ, మీకు ఏదైతే దశ జరుగుతుందో ఆ దశానాథుడు మంత్రం కానీ, లేకపోతే మీకు బాగా ఎప్పటి నుంచి చదువుతున్నారు ఆ మంత్రం కానీ కనీసం గంట సేపు రోజు చదివితే చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఈ 3 నెలలు ఎంత మంత్ర జపం చేసుకుంటే ఆ మంత్రం పవర్ అంత బాగా పెరిగిద్ది అనమాట. తర్వాత సూర్యగ్రహణం రాబోతుంది, శని మార్పులు, రాహు మార్పులు, ఇన్ని మార్పులు జరుగుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా భగవంతుడి నామం ఎంత బాగా చదువుకుంటే అంత చక్కటి ఫలితాలు వస్తాయి.